నీ ఫేవరెట్ కర్రీస్ ఏంటి?
లాస్ట్ టైం ఏదో చెప్పారు.
అవునమ్మా, ఇది చెప్పాడు.
గుత్తి వంకాయ,
అవునా? ఇంకా
పప్పుచారు, ఆలూ ఫ్రై.
నీకెలా తెలుసత్తయ్యా?
లాస్ట్ టైం వచ్చాడు కదా, అప్పుడు చెప్పినప్పుడు గుర్తు.
లాస్ట్ టైం మను చెప్పకముందే తన ఫేవరెట్ కర్రీస్ అన్నీ నువ్వే చెప్పావు.
సరే, మరి మీకిష్టమైన కర్రీస్ ఏంటత్తయ్యా?
కాకరకాయ ఫ్రై, బీరకాయ, పప్పుచారు, వీటితో పాటు అప్పడాలు.
వావ్, చాలా బాగా గుర్తుపెట్టుకున్నారే. అంతేలే, అమ్మ తినిపించిన గోరుముద్దలు, అమ్మకిష్టమైన కర్రీలు, తనకిష్టమైన ప్లేసెస్ ఏదైనా సరే మర్చిపోలేరు కదా.
కొంతమందికి ఎవ్వరూ ఉండరు, పాపం వాళ్ళు ఎప్పుడూ ఒంటరిగానే తింటారు. కొంతమందికేమో అందరూ ఉన్నా గానీ ఒంటరిగా తినాల్సిన పరిస్థితి వస్తుంది. ఏమంటావు మను?
అవును సార్, అలాంటి వాళ్ళ బాధ మనం మాటల్లో చెప్పలేం సార్.
ఫీల్ అవ్వకు మను. సిచ్యువేషన్స్ కొన్ని కొన్నిసార్లు మన సహనాన్ని పరీక్షిస్తూ ఉంటాయి. ఏదో ఒకరోజు నువ్వు అనుకున్నది జరుగుతుంది. తిను.
వసుధారా, ఒక సెల్ఫీ తీసుకుందామా?
ఇప్పుడెందుకు?
అందరం ఇక్కడున్నాం కదా అత్తయ్య.
అయితే ఏం అవసరం లేదు.
అత్తయ్య ప్లీజ్, అందరం ఉన్నాం కదా, ఒక్క సెల్ఫీ తీసుకుంటే బాగుంటుంది.
ఎందుకు? సోషల్ మీడియాలో పెట్టడానికా?
అన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో పెట్టడానికి కాదు, కొన్ని భద్రంగా దాచుకోవడానికి కూడా దిగుతూ ఉంటాం.
అయినా వద్దులే,
మేడంకి ఇష్టం లేదేమో. ఎందుకు ఏంజల్, వదిలే.
ఫోటో దిగితే ఏమైంది అనుపమా? ఎందుకు వద్దంటున్నావు?
నాకిష్టం లేదు అని చెప్తున్నాను కదా.
అదే ఎందుకు? హో, నువ్వు సరిగా రెడీ అవ్వలేదనా?
అత్తయ్య, నువ్వు రెడీ అవ్వకపోయినా నువ్వు చాలా బాగుంటావు అత్తయ్య. పర్లేదు దిగండి ప్లీజ్ అత్తయ్య, ఒక్క సెల్ఫీ. అత్తయ్య ఇటు చూడు ప్లీజ్, కొంచెం జరగండి. వావ్, ఇప్పుడు ఫ్రేమ్ పర్ఫెక్ట్గా ఉంది. స్మైల్. డిస్టర్బ్ చేసినందుకు సారీ అత్తయ్య. ఇక తిందాం.